ఏపీలో వైసీపీ కార్యాలయాలకు వరుసగా నోటీసులు ఇస్తున్నారు అధికారులు. రాజధాని అమరావతిలో వైసీపీ ప్రధాన కార్యాలయం కూల్చివేత తర్వాత విశాఖ, అనకాపల్లి వైసీపీ ఆఫీసులకు నోటీసులు అంటించారు అధికారులు. తాజాగా ప్రభుత్వ భూముల్లో అక్రమంగా వైసీపీ కార్యాలయం నిర్మించారని రాజమండ్రి, అనంతపురంలో నోటీసులు జారీ చేశారు. రాజమండ్రి వైసీపీ జిల్లా కార్యాలయానికి ఇచ్చిన నోటీసుల్ని స్క్రీన్పై చూస్తున్నాము. మున్సిపల్ కమిషనర్ దినేష్ కుమార్ ఈ నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా కట్టిన భవనాల్ని 7 రోజుల్లో తొలగించాలని అధికారులు ఆదేశించారు. వైసీపీ కార్యాలయానికి నోటీసుల్ని అంటించారు అధికారులు. అలాగే అనంతపురం మున్సిపల్ అధికారులు కూడా వైసీపీ ఆఫీస్కి నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా భవనాలు ఎలా నిర్మించారని అందులో ప్రశ్నించారు. అక్రమ కట్టడాన్ని ఎందుకు కూల్చకూడదో వివరణ ఇవ్వాలని అందులో రాశారు. వైసీపీ జిల్లా అధ్యక్షునికి ఈ నోటీసులు ఇచ్చారు డిప్యూటీ టౌన్ ప్లానర్ హరిప్రసాద్.